రాయపర్తి మండలం, రాగన్నగూడెం, వరంగల్ జిల్లా. నా పేరు సరికొండ కృష్ణారెడ్డి. నేను గత 34 సంవత్సరం 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నాను. ఎక్కువ అగ్రికల్చర్ క్రాప్ చేస్తాను. ఈ 4 సంవత్సరాల నుంచి మాత్రం బీర సాగు చేస్తాను. శాశ్వత పందిరి ద్వారా, శాశ్వత పందిర్లు వేసి దాని ద్వారా మేము కూరగాయల సాగు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కూరగాయల సాగు చూసినట్లయితే తీగ జాతి మొక్కలైనటువంటి బీర, కాకర, సోర ఇలాంటి ఎక్కువ మొత్తంలో మేము సాగు చేస్తూ ఉంటాం. అయితే బీరకు వచ్చేసరికి చూసినట్లయితే బీరకు బాగా బలమైన నేలలే కావాలి. తేలికపాటి నేలల్లో చేసినట్లయితే కొంచెం బలంగా చేను రాక ఇదవుతుంది. మనం చేసినప్పుడు ఫస్ట్ ఫ్లవ్తో మంచిగా దున్నుకొని ఆ ఫ్లవ్ ద్వారా మట్టి ఏది అయితే ఉన్నదో పెంట మట్టి ఎరువులు వేసుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ రసాయనిక ఎరువుల కన్నా ఈ యొక్క పెంట మట్టి బాగా పనిచేస్తుంది. దీని ద్వారా మనం మంచి పంట తీసుకోవడానికి కూడా మేలు జరుగుతుంది రైతుకు. అయితే దుక్కి దున్ని సదును చేసుకున్న తర్వాత బోదెల పద్ధతిలో ఈ యొక్క మల్చింగ్ పేపర్ వేసి బోదెల పద్ధతిలో మల్చింగ్ చేసుకొని డ్రిప్ వేసుకోవడం జరుగుతుంది. ఈ బోదెల మీదనే మనం ఏదైతే మనం పంట చేనులో మనం వేసే ఎరువులు ఏవైతే ఉన్నాయో ఆ బోదెల మీద చేసుకున్నట్లయితే మొక్క మొదట్లోనే ఎక్కువగా బలిష్టంగా ఉంటుంది. ఆ తర్వాత మల్చింగ్ పేపర్ వేసుకొని డ్రిప్ వేసుకున్న తర్వాత మల్చింగ్ పేపర్ వేసుకున్నట్లయితే రైతుకు కొంచెం ఈజీగా అవలీలగా వాటర్ సప్లై కానీ లేకుంటే గడ్డిని నివారణ చేయడానికి కానీ అవకాశం కలుగుతూ ఉంటుంది. మనం ఒక కొత్తగా ఒక రైతు వేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఫస్ట్ శాశ్వత పందిర్ల కన్నా ఇప్పుడు రైతులు కొంతమంది క్రీపర్ మెష్ ద్వారా కూడా పండిస్తూ ఉన్నారు. క్రీపర్ మెష్ అంటే మనం సంవత్సరానికి ఒకసారి మార్చుకునే అవకాశం ఉంటుంది. అంటే పంట మార్పిడి చేసుకోవడానికి ఈ చిలకల నుంచి ఆ చిలకలు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ శాశ్వత పందిర్లు చూసుకున్నట్టయితే శాశ్వత పందిర్లో మనం ఒకే తరహా భూమిలో ఎప్పటికి కూడా ఎన్ని పంట తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని బలంగా ఉండటానికి మనం పశువుల ఎరువే కానీ కాంపోస్ట్ అటువంటి ఇదే కానీ ఆ తర్వాత ఈ పద్ధతులు పాటించినట్లయితే కొంచెం బలం చేను గుల్లవారి పంట చేనులో మనకు ఎక్కువ కూడా మేలు జరిగే అవకాశం కలుగుతూ ఉంటుంది. ఏ పంటకైనా కానీ ప్రతి పంటలో మనం పంట మార్పిడి చేసుకున్నప్పుడే దానికి లాభం జరుగుతుంది. అంటే ఒకేసారి కూరగాయలు మనం ఇలా బీర పెట్టినామంటే సెకండ్ క్రాప్ మళ్ళీ కాకర పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ ఇంకా సోర పెట్టుకుని అట్లా బాగుంటుంది. కాబట్టి పంట మార్పిడి అయితే తప్పనిసరి చేయాల్సిన అవసరం ఉన్నది. కొత్తగా రైతులు వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ మనం దుక్కిలోనే ఎరువులు వేసుకొని ఆ దుక్కిలో చదును చేసుకున్న తర్వాత బోదలో ఎక్కించుకొని ఆ తర్వాత మల్చింగ్ పేపర్ వేసుకొని చేయాల్సి ఉంటుంది. మల్చింగ్ పేపర్ ఒక 400 మీటర్ల బాపతి ఒక 4 అయితే సరిపోతూ ఉంటాయి ఒక ఎకరాకు. అదేవిధంగా ఒక 3 ట్రాక్టర్లు 4 ట్రాక్టర్లు పశువుల ఎరువు బోదల మీద వేసుకొని ఆ తర్వాత మనం ఏదైతే మొదటి దఫాలో వేసే ఎరువులు ఏవైతే ఏమున్నాయో దుక్కిలో వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత మనం ఒక మార్కెట్లోకి వెళ్ళినైతే వివిధ రకాల కంపెనీల కూరగాయలు ఉంటాయి. మేము పండించింది అంటే ఎక్కువ సానియా 4, ఆ తర్వాత ఈస్ట్ వెస్ట్ వాళ్ళది బీర కూడా బాగానే ఉంటుంది, అది కూడా మేము పండిస్తూ ఉంటాము.
ఈ విధంగా మనం మంచి మేలు రకమైన కూరగాయలు ఎంపిక చేసుకుని విత్తనాలు ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు మామూలుగా ఒక 8 నుంచి 10,000 రూపాయలు విత్తనాల మీద ఖర్చు అవుతుంది. అంటే ఈ విత్తనాల మీద పెట్టిన ఖర్చు ఏదైతే ఉన్నదో మనం 45 రోజులకే ఈ పంట కాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి 45 రోజుల నుంచి మనం రిటర్న్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ రిటర్న్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ 45 రోజుల నుంచి దాదాపు ఒక 60 నుంచి 70 రోజులు మా పంట కాలంలో, అంటే ఒక 100 నుంచి 105 రోజుల పంట కాలంలో మనం పంట పూర్తి అయ్యేది ఉంటుంది. అంటే ఫస్ట్ కటింగ్ వచ్చినప్పుడు ఒక కింటా 2 కింటాలు ఈ విధంగా స్టార్ట్ అయ్యి మనం ఒక 10-12 కటింగ్లు వస్తాయి. ఈ 10-12 కటింగ్లలో దాదాపు మనకు ఆయా మ్యాక్సిమం 5 నుంచి ఒక 12 టన్నుల దాకా కూడా ఒక ఎకరాకు వచ్చే అవకాశం ఉన్నది. దీన్ని బట్టి చూసినట్లయితే మనం మినిమం మార్కెట్లో చూసినట్టే ఎంత ఉన్నా కానీ 20 రూపాయలకి ఎప్పుడు తక్కువ అమ్మదు. ఇది రైతు దగ్గర చూసినట్లయితే రీటైల్ కంటే ఎక్కువ అమ్ముకుంటారు వాళ్ళు. రైతు దగ్గర చూసినట్లయితే 20 నుంచి 40 రూపాయల వరకు రైతు దగ్గరనే ఈ ఖరీదారులు వచ్చి తీసుకుపోతూ ఉంటారు. అంటే మనకు మామూలుగా ఒక 8 టన్నులు వేసుకున్నా కానీ 8 నెలల 30 దాదాపు ఒక 2 లక్షల రూపాయలు ఒక 3 నెలల మంచి దాని మీద నిష్ట పెట్టి చూసినట్లయితే లాభం జరుగుతూ ఉంటుంది రైతుకు. అంటే మిగతా పంటలతో పోల్చుకున్నప్పుడు అగ్రికల్చర్ క్రాప్స్ ఏదైతే ఉన్నాయో వాటికన్నా కూరగాయల పంట చాలా లాభదాయకంగా ఉంటుంది. నిత్యం మన దానికి టైం వారీగా పనిచేసినట్లయితే కూరగాయలు రైతుకు చాలా మేలు జరుగుతాయి. అన్ని పంటలతో పాటు ఇది కూడా రైతు కొంత పెట్టుకున్నట్టయితే మనకు నిత్యం ఆదాయం వస్తుంది. మనకు మార్కెట్లో ఒడిదుడుకులను కూడా ఎదుర్కోవడానికి నష్టం లేకుండా రైతుకు బాగుంటుందని చెప్పి నేను కోరుకున్నాను. ఎందుకంటే రైతులు ఉన్నారు, పాడి పంట అన్నారు. ఒక రైతుకు పాడి పంట అంటే పాడి ఉండాలి, అంటే గేదెలు చదువుకోవడానికి పాడి వస్తుంది, పంట వస్తుంది. అట్లాంటిది ఇప్పుడు కూడా ఈ పంటలలో కూడా కమర్షియల్ పంటలు, తర్వాత అగ్రికల్చర్ పంటలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా కూరగాయ పంట కూడా వేసుకున్నట్లయితే రైతుకు చేదుడుగా బాధగా ఉంటుందని చెప్పి కొత్త రైతులు కూడా ఇటువైపు మొగ్గు చూసి మనిషి కొంత కూరగాయలు పెట్టుకున్నట్లయితే వాళ్ళ ఇంటి అవసరాలు ఖర్చులు తీరుతాయి, బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.